ఎంపీటీసీలు జడ్పీటీసీల కాలపరిమితి పూర్తయింది మొన్నటి వరకు ఎంపీటీసీలు జడ్పీటీసీలుగా ఉన్న నాయకులు ఇప్పుడు తాజా మాసీలయ్యారు అయితే తమ పదవీకాలం పూర్తి చేసుకున్న ఎంపీపీ జడ్పీటీసీలకు ఆత్మీయ వీడ్కోలు సమావేశాన్ని నిర్వహించారు కరీంనగర్ జిల్లా మానకొండూరులో నిర్వహించిన ఈ కార్యక్రమానికి జిల్లా పీఆర్ఎస్ అధ్యక్షులు చివీ రామకృష్ణ అధ్యక్షత వహించగా మాజీ మంత్రి ఎమ్మెల్యే గంగుల కమలాకర్ మాజీ ఎంపీ వినోద్ కుమార్ మాజీ ఎమ్మెల్యేలు రసమయ్య బాలకృష్ణ సుంకే రవిశంకర్ ఒడితెల సతీష్ కుమార్ మాజీ ఎమ్మెల్సీ నారదాస్ లక్ష్మణరావు మేయర్ సునీల్ రావు మాజీ జడ్పీ చైర్పర్సన్ కనుబల విజయ్ హాజరై పదవీకాలం పూర్తి చేసుకున్న సభ్యులకు శుభాకాంక్షలు తెలిపారు వారిని ఘనంగా సన్మానించి ఆత్మీయ వీడ్కోలు పలికారు పదవీకాలం ముగిసిందంటే మనం రాజకీయాల నుంచి రిటైర్ అయినట్లు కాదన్నారు ఎమ్మెల్యే కంగుల మాజీ ఎంపీ బోయినపల్లి వినోద్ కుమార్ ప్రజలు మనం కట్టబెట్టిన పదవీకాలం ముగిసింది తప్ప మనం చేసుకునే సేవకు కాదన్నారు నిత్యం ప్రజల్లో ఉంటూ ప్రజా సమస్యల పరిష్కారాన్ని కృషి చేయాలని పిలుపునిచ్చారు మీ అందరినీ రాబోయే ఎన్నికల్లో మళ్ళీ గెలిపించుకుంటామని అప్పటి వరకు మీకు అన్ని విధాలుగా అండగా ఉంటామని హామీ ఇచ్చారు కొంతమంది పార్టీని వీడినంత మాత్రాన పార్టీకి వర్గేదేమీ లేదని మనమంతా కష్టపడి పార్టీని బలోపేతం చేసుకుందామన్నారు మంచి అవకాశం వచ్చింది దీన్ని మీరు తప్పనిసరిగా ఉపయోగించుకోండి రానున్న రోజుల్లో పట మీరు ఇంకా పార్టీ కార్యక్రమాలు చేసి ప్రజల మధ్య మమేకమై రానున్న రోజుల్లోపట పట మంచి అవకాశాలు ఇప్పుడు మీకు తెలుసు పార్లమెంట్లో మహిళా రిజర్వేషన్ బిల్లు వచ్చింది థర్టీ త్రీ పర్సెంట్ ఎమ్మెల్యేలు ఎంపీలుగా పంచాయతీ పంచాయతీరాజ్ వ్యవస్థను పటిష్టం చేయాలి అయితేనే పనులు జరుగుతాయి ఎమ్మెల్యేలకు పనులన్నీ మాకు ఉండాలని ఇచ్చిన తర్వాత అనుకోవాలి అని పాత కాలంలో ఎమ్మెల్యేలు వాళ్ళు లెజిస్లేటివ్ చేయడం వల్ల చేపలు ఈ రోజు పోయేటోళ్ళు పోయింది బాధలేదు నాకు ఉన్నోళ్ళు మాత్రం ఒక పాట కడపడి కూర్చుకోవాలి ఎక్కడ ఆయన ముళ్ళు గుచ్చినా ముడుపింటికి కలగాలి ఎక్కడ ఆయన బాధపడకుండా మన మనం బాధపడి పార్టీ క్యారెట్ ఆదుకోవాలి కేసు పెడతాం పోరాటం చేసుకుంటాం ఇంకా పోరాటం చేస్తాం పాడి ఆ ధైర్యం మనం క్యారెట్ ఇవ్వాలి ఈ రోజు మన జిల్లాలో ఎక్కడ చిన్న ఎంపిక తగిలినా అందరూ వెళ్దాం ఆ కేడర్ అండగా ఉందాం సోదరు మిగతా వాళ్ళు కూడా ధైర్యంగా ఉంటుంది లేకుంటే కాంగ్రెస్ పార్టీ పోతే కేసులు కాబట్టి నేను స్థానిక సంస్థలు జిల్పి సెలక్షన్ పెట్టలేదు సర్పంచ్ పెట్టలేదు రేపు మున్సిపల్ పెడదా నమ్మకం లేదు అంటారు జనగరణ ఏం చెప్తలే మొత్తం కడితే స్థానిక సంస్థలు మాత్రం పెట్టే పరిస్థితి రాలేదు ఇప్పుడు కదలేదు మా పార్టీ పెరగలేదు కాబట్టి సోదరులారా ప్రజలందరూ కూడా ఇప్పుడు మన వైపు ఉంటారు వాళ్ళ పని నాయకత్వం మన పార్టీ వహించాలి అధికారంలో కేంద్ర ప్రభుత్వం ఉన్న బీజేపీ నాయకత్వం వహించదు రాష్ట్రంలో ఉన్న కాంగ్రెస్ నాయకత్వం మన నాయకత్వం వహించాలంటే మళ్ళీ టీఆర్ఎస్ పట్టుకుంటే నాయకత్వం వహించారు వారి మీ అందరూ కూడా శుభాకాంక్షలు పదివేలు మనల్ని ఉన్నా కూడా ప్రజలకు పనిచేసే దిశగా అవకాశం వచ్చింది మేమందరం మీకు అండగా ఉంటాం డెఫినెట్ కేసులు పెడతా ఉంటారు కొట్లాడదాం మీ అందరికీ పార్టీ అండగా ఉంటుంది పది మంది దా ఉన్న వాళ్ళు బలంగా గట్టిగా నిలబడదా సరిపోతుంది ఆ వాయి సరిపోతుంది కాబట్టి మీ అందరికీ కూడా శుభాకాంక్షలు ఇస్తున్నాను పార్టీ అద్భుతంగా నేర్పు ఇన్ఫర్షన్ పెట్టుకుందాం కాబట్టి జై తెలంగాణ జై కే